హలో అండి, welcome back to my channel Sunitharam. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మీ ముందుకు అనమాట. తిట్టుకోకండి, చాలామంది తిట్టుకుంటూ ఉంటారు, మీ ఛానల్ ఉందా, అయ్యో మీ ఛానల్ ఉందా అండి, నేనేమో డిలీట్ అయిపోయిందా అనుకుంటున్నా అంటారనమాట. లేదండి, ఛానల్ ఉంటుంది, బట్ నేను కొంచెం నాకు టైం తీసుకుంటున్నా అనమాట. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక అట్లా అట్లా కదా, బట్ వీడియో షూట్ చేయడానికి కూడా కుదరట్లేదు. మెల్లగా పెడుతుంటాను, ఎప్పుడన్నా ఇస్తాను. కంబ్యాక్ ఇస్తే మాత్రం మామూలుగా ఉండదు, డైలీ వస్తూనే ఉంటాయి వీడియోస్. కానీ ఇప్పుడైతే కొంచెం అట్లా అట్లా వస్తాయి. మళ్ళీ ఇప్పుడు కొన్ని డేస్ తర్వాత మళ్ళీ ఊరు వెళ్తానమాట. ఊరు వీడియోస్ కూడా షేర్ చేస్తానండి మీకు. సో ఈరోజు ఏంటంటే సాటర్డే vlog అనమాట, సాటర్డే వీడియో ఇది. సో మార్నింగ్ అయితే ఇంట్లో పూజ చేసేసి ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి, ఒడిబియ్యం దావత్ ఉంది. సో మా దాంట్లో అయితే మాకు మా పెళ్ళి అప్పుడు పోసిన ఒడిబియ్యం అంటే మళ్ళీ పొయ్యరు, కానీ మా ఫ్రెండ్ వాళ్ళకైతే పోస్తారనమాట. 5 ఇయర్స్కి అట్లా పోస్తారంట, ఏదైనా ఫంక్షన్ చేసుకున్న అట్లాంటప్పుడు. సో అయితే రీసెంట్గా వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఏదో అమ్మవారి గుడి, ఎల్లమ్మ తల్లి గుడి అది కట్టడం వల్ల వాళ్ళకి పూజ పండగ ఏదో సమ్ముంటే వాళ్ళకి ఒడిబియ్యం అయితే పోయడం జరిగింది. సో ఈరోజు బాగుంది, ఇంకా అందరు ఈరోజు అవైలబుల్లో ఉన్నారు కదా, ఒడిబియ్యం వండుకుందామని తనైతే చెప్పిందనమాట. సో తను ఉండేది మేము ఉండే దగ్గరే కాదు, ఇల్లు కట్టుకొని బయటికి అయితే వెళ్ళిపోయింది. మేము ఉండేది పోలీస్ క్వార్టర్స్లో కదా, అది మా ఫ్రెండ్ వాళ్ళు ఉండేది బయట అండి. వాళ్ళు ఓన్ హౌస్ కట్టుకొని అటే షిఫ్ట్ అయిపోయి ఉన్నారనమాట. సో ఈరోజు సాటర్డే మార్నింగే పూజ అయితే అయిపోయింది. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి మా వారైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పిల్లలకి యాజ్ యూజువల్ హాలిడేస్ కాబట్టి వాళ్ళందరూ పడుకొనే ఉండేసరికి ఇంకా వాళ్ళు లేచేసరికి నా పని పూజ అంతా అయిపోయింది. వాళ్ళు లేవంగానే ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసేసి ఇంకా నేనైతే ఎటు వెళ్ళినా మనకైతే ఇంట్లో పనులు తప్పవండి, అన్నీ మనమే చూసుకొని వెళ్ళాల్సింది కంపల్సరీ. సో అయితే బట్టలు కొన్ని నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాలండి మ్యారేజ్కి, ఆ కొన్ని బట్టలు ఉంటే వాష్ చేసుకున్నాను అనమాట, చేతి హ్యాండ్ వాష్ అనమాట. మిషన్ వేసే బట్టలు ఇంకా ఉన్నాయి. సో ఇవైతే ఆరేసిపోతే ఆ మిషన్ మళ్ళీ ఇప్పుడు వేసేసి వెళ్తే మనం వచ్చేసరికి మిషన్ బట్టలు కూడా అయిపోతాయి, అవి ఈవినింగ్ వేయొచ్చు అనేసి. ఇంకా మా ఫ్రెండ్ ఏంటంటే తను పాపం ఇంత చేసుకో ఒకటి మామూలుగా ఇంట్లో వంట చేయడమే మనకు కొంచెం కుదరదు, అట్లాంటిది ఇంకా అన్ని ఐటమ్స్ చేసుకోవాలి అందరికీ చేయాలంటే కొంచెం తనకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో నేను మార్నింగే వస్తాలే అని చెప్పున్నాను అనమాట. సో అక్కడికి పాపం ఫోన్ చేసింది తను, ఇంకా రాలేదనేసి. టైం వచ్చి దగ్గర దగ్గర 10 అవుతుందండి. సో నేను వస్తాను అనేసి అన్నాను. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు వేసేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతా అనమాట. ఇంకా మా వారికి అయితే రైస్ కడిగేసాను, ఎర్రపప్పు వండేసి ఉన్నాను అనమాట. అయితే తను ఎర్రపప్పు వండేస్తున్నాను. మా ఫ్రెండ్ వచ్చి ఇక్కడికే రమ్మనాల్సిందిరా, వంట ఇక్కడే చేస్తున్నాం కదా అన్నది. కానీ తను వస్తారో లేదో ఏమైనా వర్క్ ఉంటుంది, వేరే పని ఉండేది, వెళ్తా అనుకున్నారనమాట. అందుకే నేనే ఇంట్లో వంట చేసేసాను. సో మీలో ఎంతమంది మీ దగ్గర చాలామందికి అంటే మా దాంట్లో అయితే పెళ్ళిలో పోసిందంటే మళ్ళీ పోయరు, కానీ పోస్తే మంచిది అంటారు ఒడిబియ్యం అనేది. అయితే మా ఫ్రెండ్ వాళ్ళకైతే పోస్తుంటారు అనమాట. సో మీలో కూడా ఇలాంటి ఆచారం ఉందంటే ఒకసారి పోస్తే మళ్ళీ మన దాంట్లో పోయరు కదా! సో, మీకు కూడా ఇట్లా ఉంటుందా అనేసి కామెంట్ చేయండి. పెళ్ళిళ్ళు అయితే పోస్తారండి. మళ్ళీ తర్వాత పోయరు. అట్లా అనమాట. ఇంకా మేము ఇంటి నుంచి వస్తుంటే దారిలో తాటి ముంజలు ఉన్నాయండి. ఫ్రెష్‌గా ఉన్నాయన్నమాట. సో, నాకెట్లా ఇష్టమంటే అప్పటికప్పుడే తీసి ఇచ్చినవి తినడం ఇష్టం. నార్మల్‌గా వాళ్ళు ముందే తీసేసి కవర్‌లో పెట్టి ఇస్తారు కదా! అది అస్సలు తినలేమనమాట. అసలు బాగోదు టేస్టు. అప్పటికప్పుడు ఇట్లా తీసి ఇచ్చినవి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. దాంట్లోనూ సమ్మర్‌లో తినడం చాలా మంచిది అంటారు. అంటే బాడీకి చలవ చేస్తుంది అంటారనమాట. అట్లాగే సీజన్ ఫ్రూట్స్ అనేవి కంపల్సరీ తినాలండి. మనం ఏ సీజన్‌కి ఆ సీజన్ ఫ్రూట్స్ వస్తుంటాయి కదా! అవి ఖచ్చితంగా తినాలన్నమాట. సో, వీటిని తాటి ముంజలు అంటారు కదండీ! అలాగే ఐస్ యాపిల్ కూడా అంటారు. సో, మేమైతే మా భాషలో అయితే గేర్లా అంటాం అనమాట వీటిని. సో, చూడండి ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో, తెల్లగా ఇట్లా నిగనిగలాడుతున్నాయి అనమాట. అట్లాగే అన్నీ లేతగా ఉన్నాయి. ఒకటే నేను పట్టుకుంది మాత్రం కొంచెం గట్టిగా ఉండే అనమాట. అయితే లేతగా ఉన్నవే దాంట్లో వాటర్‌తో సూపర్‌గా ఉంటుందండి. గట్టివైతే నాకు అస్సలు ఇష్టం ఉండదు. లేతవి అప్పటికప్పుడు తీసి ఇచ్చినవి అంటే చాలా ఇష్టం అనమాట. అయితే పొద్దు పొద్దునే కదా! ఇంకో శనివారం అంత పొద్దునే తింటే మళ్ళీ ఎక్కడన్నా ఏదన్నా అంటే అంత పొద్దునే తినొచ్చో లేదా అన్నట్టు నేను ట్రై చేయలే. మా వారిని టేస్ట్ చేయమంటే టేస్ట్ చేస్తున్నారనమాట. చాలా టేస్టీగా ఉండిందంట. అప్పుడే తీసింది కదా! చాలా బాగుందని చెప్తున్నారు. సో, ఫైనల్‌గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయి ఉన్నామండి. ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. వీళ్ళు కట్టుకొని దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. ఓన్ హౌస్ 125 స్క్వేర్ యార్డ్‌లో కట్టుకున్నారనమాట. అంటే కింద పార్కింగ్ ఇచ్చేసి పైన G+3 అనుకుంటా. అంటే గ్రౌండ్ ప్లస్ పైన 2 అనమాట. వాళ్ళు లాస్ట్ ఫ్లోర్‌లో ఉంటారు. ఫస్ట్ గ్రౌండ్, సెకండ్ ఫస్ట్ ఫ్లోర్‌లో ఏమో వేరే పర్పస్ అనమాట. సెకండ్ ఫ్లోర్‌లో వాళ్ళు ఉంటారండి. సో, తిను మా ఫ్రెండ్ వాళ్ళ పాప. మా ఫ్రెండ్ ఆల్రెడీ చాలా మందికి తెలిసి ఉంటుంది. నా పాత సబ్స్క్రైబర్స్ అయితే లావణ్య. సో, లావణ్య వాళ్ళ పాప అనమాట తను. ఇంకా మేమైతే బయలుదేరిపోయి ఉన్నాము. ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంకా పాప అయితే కిందికి వచ్చింది. తనకు జ్వరం వచ్చిందనమాట. బాగాలేదు హెల్త్. సో, అదే బాగున్నావా హనీ అంటే బాగాలేను ఆంటీ అని చెప్తుంది. <chuckles> ఇంకా ఇంట్లోకి వచ్చేసరికి లావణ్య అయితే కొంచెం ప్రిపరేషన్ చేస్తుందనమాట, స్టార్ట్ చేసింది. పాపం ఏదైనా ఒకరికొకరు తోడుంటే ఏ పనైనా చేసుకోగలుగుతాం ఈజీగా. ఒక్కలే చేయాలంటే చేయలేమండి. ఎంత ఇదైనా ఇంట్లో వరకు చేయడానికే పాపం మనం <tsk> ఇదైపోతుంటాము. ఇంక అందరికీ పెట్టాలంటే ఎవరు హెల్ప్ కంపల్సరీ కదా! ఇంకా సరేలే అని నేను కూడా వస్తాలే అని చెప్పేసిన. నాకే హెల్ప్ అయినా నాకే అవసరమున్నా తను వస్తుందండి పాపం. ఇద్దరికి చేసుకుంటూ ఉంటామన్నమాట మేము. అట్లా అని ఇంకా పొద్దున్నే వెళ్తే పాపం నేను వెళ్ళేసరికి 10:30 అయింది. అప్పటికే సగం కొన్ని ప్రిపరేషన్ చేసి ఉంచిందనమాట. బియ్యం కడిగి పెట్టింది. అట్లాగే చింతపండు నానబెట్టిందనమాట. పప్పు ఉడకబెట్టింది. చిన్న కుక్కరే ఉంది కదా! ఒకసారే ఉడకబెట్టింది. అంటే పప్పు ఎట్లా అంటే ముద్దపప్పు కోసం. ఇంకోసారి ఉడకబెడదాం సరిపోతుందంటే, నేను సరిపోతుంది లేరా అన్నా కానీ, లేదు లేదు కొంచెం ఉడకబెడదాం అటు ఇటు అయితే మళ్ళీ సరిపోదేమో అని మళ్ళీ చేసామన్నమాట. సో, అదే ఈ చిన్న కుక్కర్లో ఉండడం వల్ల ఒకసారి ఉడకబెట్టి మళ్ళీ ఇంకోసారి పెట్టాల్సి వచ్చింది. పాపం చాలా పనులు అవుతున్నాయి. మనం ఒకటి అనుకుంటే ఒక ఏదైనా చిన్న ఫంక్షన్ పెట్టుకున్నా చాలానే అవుతుంది కదండీ అట్లా. అట్లాగే ఆలు సగం కట్ చేసింది. మళ్ళీ వంకాయలు కూడా కట్ చేసి పెట్టిందనమాట. అయితే మెన్యూ వచ్చి వంకాయ, టమాటా అండి.
ముద్దపప్పు, పచ్చి పులుసు కంపల్సరీ అంట కదా! అట్లాగే పులిహోర, అన్నము, పరమాన్నము, మిర్చి బజ్జీలు ఇవైతే పెట్టుకున్నాం అనమాట. అయితే ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఆల్రెడీ సగం తను స్టార్ట్ చేసింది కాబట్టి ఇంకా ఆలు ఉంటే నేను కట్ చేసి చేస్తున్నాను. ఇంకా ఆలు కర్రీ కోసం ఆనియను, పచ్చిమిర్చి, సో ఇవన్నీ ఫస్ట్ కటింగ్ పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత గబగబా చేసేయచ్చు కదా. అయితే ఈ లావణ్య ఉంది కదా మా ఫ్రెండు, తను ఒక వంటస్ బాగా చేస్తుందండి. నాకు తన ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. ఇక్కడికున్నప్పుడైతే మా పక్కనే ఉండేటప్పుడైతే తను ఏం కర్రీ చేసుకున్నా నాకు ఇచ్చేది, నేను తక్కువ తనకి ఇవ్వడం. అంటే నాకు అంత పెద్దగా సెట్ కావని నేను ఫీల్ అవుతాను. తను బాగా చేస్తుంది అనమాట. ఏ కర్రీ చేసినా సూపర్గా ఉంటుంది. అందుకోసమే తను ఏది చేసినా నాకు ఇచ్చేది, కంపల్సరీ నాకు ఇచ్చేది అనమాట. ఏ ఎమర్జెన్సీ ఉన్నా తన ఇంట్లోంచి నాకు రోజు కర్రీ అయితే వచ్చేదండి, ఒక బౌల్ అయితే వచ్చేదనమాట. అట్లా తను వెళ్ళిపోయిన తర్వాత చాలా మిస్ అయ్యాను తనని. ఎందుకంటే తను నేను బాగా కలిసి ఉండేవాళ్ళము. అట్లాగే తను ఏం వంటలు చేసినా, ఇంకా లావణ్య వాళ్ళ అమ్మ ఆంటీ ఉంటుంది, తనైతే చాలా మంచిది. తను కూడా వచ్చినా ఏం చేసినా నాకు తీసుకొచ్చిద్ది, ఇచ్చేది కంపల్సరీగా. సో అట్లా మాకు బాగా మేము బాగా కలిసి ఉండేవాళ్ళం అనమాట. తను వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు నాకు కొంచెం లోన్లీ ఫీలింగ్ ఉండే. తర్వాత ఇప్పుడు కొంచెం అట్లా అలవాటు అయిపోయింది. ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ, ఇంకా నేను లావణ్య ఇంకా క్లోజ్ ఉండేవాళ్ళం అనమాట అప్పట్లో. సో అట్లా ఇంకా మేమైతే కర్రీ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నామండి. ఆయిల్లో పోపు వేసేసి జీలకర్ర ఆవాలు, ఈ పచ్చిమిర్చి, ఆనియను ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఆలూని వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆలు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వంకాయ అట్లా వేసుకోవాలంట. ఎందుకంటే ఆలుతో పాటే వేసుకుంటే వంకాయ అనేవి తొందరగా మగ్గిపోతాయి కదండి, గుజ్జు గుజ్జు అయిపోతుంది అనేసి. ఫస్ట్ ఆలు కొంచెం ఉడికిన తర్వాత ఈ వంకాయలు వేసేసి, అట్లాగే ఆలు వేసి కొంచెం ఫ్రై అవుతుంటాయి కదా, అప్పుడు కస్తూరి మెంతి ఉంటుంది కదండి, అది కొంచెం నలిచి వేసామనుకోండి, కస్తూరి మెంతితో ఆలు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కస్తూరి మెంతి కానీ అంటే ఈ మనం పన్నీర్ కర్రీ చేసినా, ఇట్లా మసాలా కర్రీస్ చేసినా, లేదా ఆలు వంకాయకి, వంకాయకి, టమాటాకి, ఆలు టమాటాకి చాలా బాగుంటుంది. సో తను అట్లా మధ్యలో వేస్తే చాలా బాగుంటుందంట. సో మీరు కూడా ట్రై చేయండి. అట్లాగే వంకాయలు వేసిన తర్వాత టమాటాలు కూడా వేసేసిందనమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం అండి, ఒక 2 స్పూన్ కారం వేసుకున్నాము. అయితే ఒకప్పుడైతే కారం చాలా తినేవాళ్ళము. నేను లావణ్య మేమిద్దరం, మేము ఉండే బ్లాక్లో మేమిద్దరం బాగా స్పైసీ తినేవాళ్ళం అనమాట. రాను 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 అందరికీ హెల్త్ బాగాలేకపోవడం వల్ల అవి ఇవి నాకు ఆ మధ్య ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ అట్లా ఉండి, రీసెంట్గా చిన్న సర్జరీ ఉండి నేను కారం మొత్తం తగ్గించేసాను అనమాట. లైట్గా తింటున్నాను అంతే. కొంచెం కారం తింటే కడుపులో మంట వస్తుంది నాకు. నేను కారం మొత్తం అవాయిడ్ చేసేసినాను. సో ఇంకా కొంచెమే కారం వేసుకున్నాము. లాస్ట్ కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసి మంచిగా కొంచెం వాటర్, గ్రేవీ కోసం కొంచెం వాటర్ అనమాట, పిల్లలు తింటారు కాబట్టి. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసి దించేసామండి. అక్కడ బియ్యం కూడా వండేసామన్నమాట, అయిపోయింది. ఇంకా పులిహోర కోసం కూడా రైస్ చల్లగా చేసి పెట్టేశాను. ఇంకా పులిహోర పోపు వేయడం, ఇంకా పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు నాకు ఎంత ఫేవరెట్ అంటే చాలా ఇష్టం. నేను ఒక్క పచ్చి పులుసుతో అన్నం మొత్తం తినేయమన్నా తింటాను, అంత ఇష్టం అనమాట నాకు. మా పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు.
సో, ఆంటీ లావణ్య వాళ్ళ అత్తమ్మ అనమాట, మేనత్త. సో, ఆంటీ కూడా వచ్చింది తర్వాత. ఇంకా ఆంటీ వచ్చి పోపు వేసేస్తుంది అనమాట. మనం అంటే పెద్దవాళ్ళు చేసే టేస్ట్ వేరుంటుంది, మనం చేసే టేస్ట్ వేరుంటుంది అనమాట. అయితే ఆంటీ మీరే వేయండి పోపు అని చెప్తే ఆంటీ వచ్చి వేసిందనమాట. సో, ఎంత బాగుంది పోపు వేసిన తర్వాత అయితే, అబ్బబ్బబ్బా! స్మెల్ కూడా అదిరిపోయింది. పచ్చి పులుసు అంటే అబ్బా! నాకైతే ఎంత ఇష్టమో, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అబ్బా! నాకైతే ఫేవరెట్. అయితే దీనికి ఒక స్టోరీ చెప్తాను. మొన్న మా ఇంట్లో పచ్చి పులుసు చేస్తున్నామండి మేము. <chuckles> ఇంకా వాళ్ళకి అలవాట్లేదు. మా ఇంట్లో తక్కువ తింటారు పచ్చి పులుసు అవి, అంత పెద్దగా వాళ్ళకి అలవాట్లేదు. నాకైతే బాగా అలవాటు, మా ఇంట్లో అందరికీ. అయితే మా ఆడబిడ్డ వాళ్ళు అంటారు, ఏంది ఇది నీళ్ళు నీళ్ళు ఉంది అంటున్నారు అనమాట. చారంటే నీళ్ళ నీళ్ళే ఉంటుంది, కానీ పచ్చి పులుసు అంటే అదొక ఇదనమాట, అదొక బ్రాండ్ తెలంగాణలో. సో, నా ఫేవరెట్. ఇంకా అదైతే అయిపోయిందండి. అక్కడ ఇంకా పరమాన్నం కోసం అన్నం పెట్టేసాము. ఆంటీ అయితే అందులో బెల్లము అదంతా వేసేస్తుంది అనమాట. పరమాన్నం చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ ఆయిల్ వచ్చి మిర్చి బజ్జీ కోసం. యాక్చువల్ మిర్చి బజ్జీ తర్వాత లాస్ట్లో అనుకున్నామండి, ఏదైనా అప్పడాలు వేయించితే సరిపోతుంది, ఇంకెప్పుడు చేసుకుంటూ ఉంటాం అనుకున్నాము. కానీ అప్పడాలు కొంచెం షార్టేజ్ ఉండడం వల్ల మిర్చికి వెళ్ళిపోయి ఉన్నాం అనమాట. సో, ఇంకా లావణ్యని మిర్చి కూడా వేసేస్తుంది. అటు ఆంటీ పరమాన్నం చేసేస్తుంది. పులిహోర కూడా పోపేసి పెట్టేసామండి, అయిపోయింది. సో, ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ మొత్తం వంటలన్నీ అయిపోవడానికి వచ్చినాయండి. మిర్చి బజ్జీ వేసేసి పరమాన్నం వేసేస్తే అయిపోయింది. ఇంకా తర్వాత తినడమే ఉంది. పొద్దునుంచి తను చేస్తూనే ఉంది. నేనేదో చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నాను కానీ తనే చేసింది. ఇంకా తర్వాత ఏమో 12కి అట్లా జ్యోతక్కను మహేశ్వరి వచ్చారనమాట. అయితే ఎందుకు మేము ఇక్కడ నుంచి వెళ్ళాల్సి వచ్చిందంటే తనకు పాపం చుట్టుపక్కల ఎవరు లేరు. ఒక 5 మెంబర్స్ అయితే ఒడి బియ్యం అనేది కంపల్సరీ కదా, 5 మంది ముత్తైదువులకు పెట్టడం. అయితే లేకపోవడం వల్ల మేము ఇక్కడ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను పొద్దునే వెళ్ళిపోయినాను కదా, జ్యోతక్క మహేశ్వరి అయితే 12కి వచ్చేసారనమాట. ఇంకా మేము సగంలో ఉంటే మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు కూడా ఏ ఫంక్షన్ చేసినా మనం తలా ఒక చెయ్యి వేస్తేనే అండి ఆ ఫంక్షన్ సక్సెస్ అవుతుంది. ఏ చిన్న ఫంక్షన్ అయినా నలుగురు చేస్తేనే అది అవుతుందనమాట. ఎందుకంటే ఒకరే చేయాలంటే చేయలేరు కదండి, మనం కూడా చూస్తూ ఉండలేమన్నమాట. సో, తలా ఒక వాళ్ళు వచ్చిన తర్వాత కూడా తను బోళ్ళు క్లీన్ చేసి మిగతా పనులన్నీ చేసి మహేశ్వరి కూడా ఇంక అందరం కలిసి చేసేసి ఫైనల్గా అయిపోయిందండి. ఇంకా అవి వండిన ప్రసాదాలన్నీ దేవుని దగ్గర పెట్టి దండం పెట్టుకొని తర్వాత ఇక్కడ కూరాడు కుండల దగ్గర పెట్టాలంట. సో, మీలో చెప్పండి ఎంతమంది కూరాడు కుండలు అనేవి ఉంటాయి? మాకైతే లేవండి, మా బంజారాలో అయితే మాకు లేవన్నమాట కూరాడు కుండలు అనేవి. సో, మా ఫ్రెండ్ వాళ్ళందరికీ ఉంటాయి, మాకైతే లేవు. అయితే కూరాడు కుండ దగ్గర మెయిన్ అంట కదా ఈ నైవేద్యం, ఒడిబియ్యం నైవేద్యం పెట్టి, సో అక్కడ పెట్టేసి ప్రసాదం పెట్టి ఇంకా కొబ్బరికాయ కట్టి దండం అయితే పెట్టుకుంటుంది. సో, ఇంకా పూజ ఇంకా అయిపోయినట్టే ప్రాసెస్ మొత్తం, వంటలు పూజలు అంతా పెట్టడం నైవేద్యం. ఇప్పుడైతే ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టే ముందు ఒడిబియ్యం అంటే బొట్టు పెట్టి పసుపు రాయడం కదా కంపల్సరీ, పసుపు ఇవ్వడం అనేది. సో, ఇంకా ఆ ప్రాసెస్ అయితే నడుస్తుందనమాట. ఇంకా చాలా రోజులకి అందరం ఒకటే దగ్గర, అంటే మేము జ్యోతక్క మహేశ్వరి మేము రెగ్యులర్గా టచ్లో ఉంటామండి, పక్క పక్కనే ఉంటాం కదా. లావణ్యనే బయట ఉంటుంది కాబట్టి పాపం తనకే పక్కన ఎవ్వరు ఉండరు, పాపం ఒంటరిగా ఉంటుంది.
మేము తనకేమో రావడం కుదరదు, మాకేమో వెళ్ళడం కుదరదు. ఎంత దగ్గర దగ్గరైనా రావడం వెళ్ళడం కుదరదండి. ఎంత పక్క పక్కన ఉన్నట్టు అటు రావడం పోవడం తక్కువ అనమాట. జరగని పని. ఎంత అనుకుంటా దగ్గరే కదా వస్తాం పోతాంలే, కానీ అంత ఈజీ ఏం కాదు అది. పంపోయి 2 ఇయర్స్ పైన అయిపోయింది. ఎప్పుడో సంవత్సరానికి 1-2 సార్లు తప్ప మేము వెళ్ళడం ఆమె రావడం తప్ప రెగ్యులర్గా అయితే ఏం వెళ్ళము ఏదైనా ఇట్లాంటి అకేషన్స్ ఉంటే. సో తను కూడా పాపం ఎవరన్నా వస్తే బాగుంటుంది, నాకు అప్పుడప్పుడు రిలాక్స్గా ఉంటుంది కదా, ఎవరు ఉండరు చుట్టుపక్కల అనుకుంటుంది. కానీ అది కుదరదు పాపం, ఒకతే ఉంటుంది ఎప్పుడు. ఇంకా అందరూ వెళ్ళేసరికి పాపం తను కూడా మంచి టైం పాస్ అయింది ఈరోజు. పనిలో ఫుల్ బిజీ అయిపోయినా కూర్చుని మాట్లాడేంత టైం లేకుండే అనమాట. పోయినప్పటి నుంచి వంటలే చేసుకోవడం అవి ఇవి అవి ఇవి అట్లనే సరిపోయింది. ఇంకా తినేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా కూర్చుని, ఇంకా మేము కూర్చున్నాం కానీ తను అది ఇది చేస్తూనే ఉండింది. ఇంకా మేము తినేసి 3:30 3కి అట్లా వచ్చేసినామండి. ఇంకా పిల్లలు చూడండి ఎట్లా రెస్ట్ తీసుకుంటా ఉన్నారో. పిల్లలు ఎక్కడికి వెళ్ళినా టీవీ అండి. ఏందో ఆ పిల్లలు టీవీ లేదా ఫోన్ బాగా చూస్తున్నారనమాట ఈ మధ్య. దాంతో హాలిడేస్ అయిపోయి అస్సలు వినట్లేదు. పాపకేమో జ్వరం వచ్చి పాపం ఏం తింటలేదు తను, హనీ ఏం తినట్లేదు, ఏం తినమన్నా తినట్లేదు పాపం. జ్వరం ఉండింది తనకు 4-5 డేస్ నుంచి. అయితే రీసెంట్గా ఊరెళ్ళి రావడం వల్ల కొంచెం హెల్త్ సిక్ అయి ఉన్నారనమాట వీళ్ళందరూ. సో ఇట్లా అండి, చాలా రోజుల తర్వాత నేను కూడా vlog షూట్ చేయడం, దాంతోపాటు ఫస్ట్ ఫస్ట్ vlog చాలా గ్యాప్ తర్వాత ఓడిబియ్యం వ్లాగే షూట్ చేయడం అనేది నాకు హ్యాపీ అనిపించింది. సో ఇది ఒక మెమొరీలా ఉంటుంది కదా, నాకు కూడా ఒక మంచి మెమొరీలా ఉంటుంది అనేసి షూట్ చేశాను అనమాట. సో మీకు ఎట్లా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. సో మీ దాంట్లో ఓడిబియ్యం ప్రాసెస్ ఎట్లా ఉంటుందో కూడా చెప్పండి. నాకైతే అంత పెద్దగా తెలియదండి. సో వాళ్ళు వీళ్ళు చేస్తుంటే నేను చూడడం తప్ప, మా పెళ్ళిలో చేసింది మేము నెక్స్ట్ డేనే వండేసి అయిపోగొడతాం.